అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మా ఆయన ఫ్రెండ్ అండి, ఇల్లు కట్టుకుంటా గృహప్రవేశానికి భార్య భర్తలు ఇద్దరు వచ్చి నాకు ఆ గృహప్రవేశ కార్డు ఇవ్వడానికి వచ్చారు. బొట్టు గడపకు పెట్టారు, ఆ కార్డు ఏమో పక్కన కుర్చీలో పెట్టారు. సరేలేమ్మ, నేను ఆ రోజు చాలా బాధపడ్డానండి. వాళ్ళిద్దరే మా ఆయన బతికున్నప్పుడు వాళ్ళ కొడుకు పెళ్ళికి, అమ్మ నువ్వు ముగ్గురు పిల్లలు లక్షణంగా ఉండారు, ఫస్ట్ మీరు మీ దంపతులు ఇద్దరు అక్షంతలు వేయండి, తర్వాత మిగతా వాళ్ళందరూ వేస్తారని చెప్పి అన్నారు. ఆ రోజు కొడుకు పెళ్ళికి అక్షంతలు వేపించారు. భర్త చనిపోయేసరికి ఇప్పుడు గృహప్రవేశ కార్డు పక్కన పెట్టేశారు. నిన్న వాళ్ళ ఇంటి ముందు షామియానేస్తున్నారండి. ఏందా షామియానేస్తున్నారు, ఏమైంది అనేసి అడిగాను. ఆయన చనిపోయాడు, ఆమె భర్త చనిపోయాడు. ఈరోజు ఆయనకి కర్మంత్రాలు చేస్తున్నారు, అందుకని షామియానేస్తున్నారంట. నిజంగా నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే మా ఆయన ఫ్రెండ్ అయినా, అయ్యో పాపం పసుపు కుంకుమతో పచ్చగా ఉండే ఆవిడ నాలాగైపోయిందే అని చెప్పి చాలా బాధపడ్డానండి. ఇక కొంతమంది పట్టింపులు ఉంటాయి, ఆమెకి పట్టింపులు ఉన్నాయి. నా కొడుకులు పెళ్ళిళ్ళు అవుతుంటే వితంతువులు మాకు తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి నేను మా పిల్లలకి అక్షంతలు వేయించా. పాపం వాళ్ళు వస్తామని అనలేదు. మంచి మనసు ఉండాలి, అంతేగాని మీరు వితంతువులైనంత మాత్రాన ఏం బాధ లేదు, నా పిల్లలు లక్షణంగా ఉంటారు, మీరు రండి అని చెప్పేసి నేను అక్షంతలు వాళ్ళ చేత వేయించానండి. కొంతమందికి పట్టింపులు ఉండవు, నాకైతే లేవండి. కానీ ఆ రోజు ఆవిడ ఆ మాట అనేసరికి నిజంగా నేను చాలా బాధపడ్డానండి. నా లైఫ్లో ఇదే ఫస్ట్ అవమానం అనిపించింది. ఇంకా వెళ్ళి నా ఆ టెన్షను ఆ బాధ తట్టుకునేదానికి నాకేం చేయాలో తెలియక ఆ రోజున నేను చీర కట్టుకొని నగలన్నీ పెట్టుకొని చేతుల నిండా బంగారపు గాజులు వేసుకొని నేను అద్దం ముందు నిలబడి నేను చాలా బాధపడ్డాను. ఆ రోజు నాకు తెలియలేదనమాట, తెలియక చేసిన పని. చాలా బాధపడి నా పసుపు కుంకుమ తీసుకెళ్ళిపోయారు, నేను నన్ను విధవరాలను చేసేసావు అని చెప్పి అనుకుంటూ మా ఆయన గుర్తుకు తెచ్చుకుంటూ నేను ఏడ్చుకుంటూ ఉన్నాను. అదే సమయంలో మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి వచ్చాడు, ఫ్రూట్స్ తీసుకొని వచ్చాడు.
ఇక నేను ఆ నగలు తీసే టైం లేదు, చీర మార్చుకునే టైం లేదు. వచ్చేసాడు. రాగానే ఏంటి ఎక్కడికో పోతుంది వెళ్తున్నట్టుంది మా అమ్మ అనేసి అనుకున్నాడు. అనుకున్నట్టు చూస్తున్నాడు అనమాట. ఇక మా అబ్బాయిని చూడంగానే ఏడుపు వచ్చేసింది. ఇట్లాగా వాళ్ళు ఫలానోళ్ళు వచ్చారు, నన్ను ఇట్లా ఇన్సల్ట్ చేశారు, ఆయన ముందే నా పరువు పోయినట్టు అనిపించింది అని చెప్పేసి నేను చాలా ఏడ్చేశా. ఏడవంగానే నా పిల్లోడు, బాధపడబాకమ్మా, నువ్వేం ఏడవబాకు, ఎందుకు, నువ్వు చక్కగా చీర కట్టుకొని అన్నీ పెట్టుకో, నిన్ను ఎక్కడికైనా మేము తీసుకుపోతుంటాము, నువ్వు బాధపడబాకు అది ఇది అని చెప్పి చాలాసేపు కూర్చొని ఓదార్చుకొని వెళ్ళాడు అబ్బాయి. వెళ్ళిన తర్వాత తీసుకున్న ఫోటో అండి తమ్నైల్లో పెట్టింది ఆ రోజున. అలాగా బాధపడ్డా. ఈరోజు పాపం ఆవిడ నాలాగా అయిపోయిందని ఈరోజు బాధపడుతున్నా. చాలామంది ఆడవాళ్ళు చిన్న వయసులోనే భర్తలను కోల్పోయి వితంతువులుగా మారిపోతున్నారు. ఇక వాళ్ళు ఎంత బాధలు పడతారు, వాళ్ళు ఎంత అవమానాలు పడుతుంటారో తలుచుకుంటేనే నాకు చాలా బాధేస్తుందండి. ఎందుకంటే అంతా అయిపోయి నాకే ఇంత బాధేస్తుందంటే పాపం వయసు వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడతారో అని చెప్పి నాకు చాలా బాధేసింది. కానీ ఆవిడని మాత్రం వీలు చూసుకొని పరామర్శించేసి వస్తాను. నాకు వెళ్ళాలనే ఉంది, ఖచ్చితంగా వెళ్తానండి. ఆమెని చూడాలి, ఆ మొహం చూడాలంటేనే నాకు ఏదోగా అనిపిస్తుంది ఇప్పుడే. కానీ తప్పకుండా వెళ్ళి నేను ఆమెను ఓదార్చి వస్తా. ఎందుకంటే మా ఆయన ఫ్రెండ్ అతను, ఇద్దరు బాగుండేవాళ్ళు మా ఆయన ఉన్నప్పుడు. చాలా బాధగా ఉందండి. అందరికీ నమస్కారం.